హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక మంచి vegetable pulao రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. సో వీక్లీ వన్స్ ఇలా చేసుకోండి, పిల్లే కాదు పెద్దలకైనా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో దానికోసం ముందుగా మనం వేయాలనుకున్న వెజిటేబుల్స్ని అయితే వాష్ చేసుకొని నీట్గా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనము పులావ్ ప్రిపేర్ చేయడానికైతే స్టవ్ మీద కడాయి కానీ ఒక బౌల్ కానీ ఏదో ఒకటి పెట్టుకొని మీరు ఎలా చేయాలనుకుంటున్నారో అది పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిలు, 2 స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నాను. సో నెయ్యి వేస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనేసి నెయ్యి అయితే యాడ్ చేయడం జరిగింది. సో అందులోకి అంతేకాకుండా కావాల్సినటువంటి స్పైసెస్ కూడా వేసేసుకొని బగారాకు కూడా వేసేసుకొని కాస్త అది మనకి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అందులో నేను ముందుగా ఆనియన్ వేసాను అనమాట. నెక్స్ట్ వెజిటేబుల్స్ కూడా వేసేసుకుని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. సో ఇవి 50% వరకు మనకి ఇలా ఆయిల్లోనే కుక్ అయితే మనకు చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఉడికించుకొని మనము ఎంత రైస్ తీసుకుంటున్నామో, కొత్త రైస్ అయితే వాటర్ తక్కువ పడుతుంది, లేదా మీరు పాతవి తీసుకుంటే 1:2 రేషియోలో అయితే వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. సో ముందుగా అవి కూడా ముందుగా నానబెట్టినట్లయితే వాటర్ తక్కువ పడుతుందండి. సో నానబెట్టినట్లయితే కొన్ని వాటర్ చూసుకొని యాడ్ చేసుకోండి. లేదు మేము డైరెక్ట్ వేస్తాము వాష్ చేసి అంటే వాటర్ 1:2 రేషియో అనేది తీసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని అందులోకి కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి, చాలా బాగుంటుందండి. మర్చిపోకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి 1:2 రేషియోలో వాటర్ కూడా యాడ్ చేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. సో ఈ విధంగా మరిగించుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనం వేసినటువంటి వెజిటేబుల్స్ ఒక కొత్తిమీర, పుదీనా, మనం ధనియా పౌడర్ వేస్తాం కదా, ధనియా పౌడర్ కూడా 2 స్పూన్లు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ యొక్క ఫ్లేవర్ అనేది వాటర్లోకి వచ్చేసడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా వాటర్ మరిగించుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అయిపోవాలి, 90% కుక్ అయితే అవ్వాలి. సో మిగతాది రైస్ వేసిన తర్వాత మనం నానబెట్టి, నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే నానబెట్టడం జరిగింది. సో రైస్ కూడా వేసేసుకొని 1-2 నిమిషాల్లో మనం ఉడికించుకున్నట్లయితే రైస్ కూడా తొందరనే అయిపోతుంది. సో ఈ విధంగా రైస్ కూడా యాడ్ చేసుకుని 1 లేదా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. అంతేకాకుండా ఉడికించేటప్పుడు మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఉడికేటప్పుడు వెజిటేబుల్స్ అన్నీ పైకి వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకైతే బాస్మతి రైస్ అయితే పొడి పొడిగా వచ్చేస్తుంది.
చాలా బాగుంటుంది vegetable pulao. మీరు కూడా ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. వీక్లీ వన్స్ ఒకసారి పిల్లలకి ఈ విధంగా పెట్టండి. వెజిటేబుల్స్ తినని వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా, సో అలాంటి పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా మంచిగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో మన ఛానల్ని అయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి. Thank you, I love you, keep watching.